నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గం ఎమ్మెల్యే కోరం కనకయ్య జన్మదిన వేడుకలు ఇల్లందులో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. హరిహర క్షేత్రంలో పూజలందుకున్న తర్వాత క్యాంప్ కార్యాలయంలో భారీ కేక్ ను ఎమ్మెల్యే కోరం కనకయ్య దంపతులు కట్ చేయగా ఇల్లందు municipal chairman DV, vice chairman Johnny, Congress అధ్యక్షుడు డానియల్, కార్యదర్శి జాఫర్, సాంబమూర్తి, సూర్యం, చల్లా శ్రీనివాస్, సైదులు, పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొని ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా ఎస్టీ బాలికల వసతి గృహం నందు చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు దంపతులు కేక్ కట్ చేసి వారి కోరికల మేరకు 42 ఇంచుల టీవీని అందజేశారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
భవతి శతమైశ్వర్యం భవతి హరిహరపుత్రయ్యప్ప స్వామి అనుగ్రహ బల సిద్ధిరస్తు. జన్మదిన శుభాకాంక్షలు. ఆయురారోగ్యాలతో ఈ యొక్క జనాన్ని మంచిగా చేరాలి.
మీరు నా ముందే పోతే.
వర్మనా.
ఎమ్మెల్యే గారి పుట్టినరోజు ఈరోజు.
ఏం క్లారిటీ వస్తుంది అసలు?
అన్న. అన్న. ఇటు చూడండి.
ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు, ఆదివాసీ ముద్దుబిడ్డ, అందరి ఆపద్బాంధవుడు శ్రీ కోరం కనకన్న గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు ఇల్లందు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పాలు, పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మనందరి ప్రియతమ నాయకులు కోరం కనకన్న గారికి మనందరి తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు కోరం కనకన్న గారి జన్మదిన సందర్భంగా చాలామంది అభిమానులు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులందరికీ కూడా పండ్లు, పాలు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. వారు ఇలాంటి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానంలో మంత్రిగా మన ఇల్లందుకి సేవలు చేయాలనే విధంగా దేవుడు ఆశించాలని చెప్పేసి, ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి కనకన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇల్లందు శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కోరం కనకయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ ఇవ్వడం జరిగింది. మరి కోరం కనకయ్య గారు మంచి ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు. మరి ఆయన్ని 57,000 చిల్లరతో మెజారిటీతో గెలిపించారంటేనే ఆయన మీద ఎంత అభిమానం పెంచుకున్నారో ప్రజలు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదే అభిమానాన్ని ప్రజలకు పంచుతూ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రేమ ఆప్యాయతల్ని ఇస్తూ నిరంతరం ప్రజల్లో తిరుగుతూ ప్రజల సమస్యల్ని ఎప్పటికప్పుడు తీరుస్తున్నటువంటి నాయకుడు కోరం కనకయ్య గారు మరి ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నారు. ఇలాంటి జన్మదినాలు మరిన్ని జరుపుకోవాలని, ఇల్లందులో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఇంకా మరిన్ని సేవలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ.
ఇల్లందు శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్నగారు కోరం కనకయ్య గారి జన్మదినం సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు, పండ్లు అందరూ కూడా మరి పంచిపెట్టడం జరిగింది. మరి దేవుడు అన్నగారికి, ఎమ్మెల్యే గారికి మంచి ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ఇలాంటి ఎన్నో జన్మదినాలు చేసుకోవాలని కోరుకుంటూ.
అన్న ఇటు చూడండి అన్న ఇటు. అరే ఫోటో ఉంది.
నాని కొంచెం వెనక్కి రావా నాని? నాని కొంచెం వెనక్కి, ఏమనుకోకు. తమ్ముడు కొంచెం వెనక్కి రావాలి నాన్న, ప్లీజ్. ఓకే.
తమ్ముడు, మీరు కొంచెం బ్యాక్ ఉండాలి. చిన్న బ్యాక్ ఉండమ్మా కొంచెం. రైట్.
క్యూ.
అన్న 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 నా షర్ట్ రావమ్మా.
శేఖరన్న తల పెట్టాను, ఇందులో పెట్టి కెమెరాలో. నువ్వే తీస్తావు, దేశం మీద వాళ్ళని తీస్తావా? అటు ఉన్నాయి అక్క మాట.
సాంబార్ గిరాకీ లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.